ఉమ్మడి కడప జిల్లాలో జనసేన కీలక నాయకుడు దళితుల భూములపై కన్నేశాడు. చెప్పులు కుట్టుకోకుండా వ్యవసాయం చేయటం ఏంటిరా అంటూ వారి ఆత్మాభిమానంపై దెబ్బ కొట్టడమే కాకుండా 15 సంవత్సరాలుగా పెంచిన పండ్ల తోటలకు నిప్పంటించాడు. సహాయం చేయాల్సిన అధికారులు కూడా రాజకీయ నాయకుడిగా వత్తాసు పలకడంతో బాధితుడు తమను ఆదుకోవాలని KTV news head ఉమామహేశ్వరిని ఆశ్రయించారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గంలో జనసేన పార్టీ ఎమ్మెల్యే ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ప్రాంతంలో జనసేన నాయకుడు ఒకరు బాధితుల యొక్క భూమిని ఆక్రమించారని, వాళ్ళ యొక్క భూమిని ఎవరు ఆక్రమించారు, వాళ్ళ యొక్క బాధని వెళ్ళబుచ్చుకోవడానికి కేటీవీని ఆశ్రయించడం జరిగింది. అసలు ఆ బాధితులు ఎవరు, వాళ్ళ యొక్క భూమిని ఎవరు ఆక్రమించారు అన్నటువంటి విషయాలన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అంకుల్ చెప్పండి, అసలు ఏమైంది, మీ ప్రాబ్లం ఏంటి?
తల్లి, మేము మరి కొంతకాలం నుంచి ఆడ సాగు చేసుకుంటూ ఉన్నాము. ఏదో పైరు బచ్చ పెట్టుకుని మాడి చెట్లు వేసుకుంటే బాగా 15 ఏళ్ళు మాడి చెట్లు అయినాయి తల్లి. 15 ఏళ్ళు మాడి చెట్లు అయిన తర్వాత వాళ్ళు వాట ఆనాడు ఒకరోజు మేము మాతమ్మ గుడి కట్టుకుందామని చెప్పి అయితే ఆ రోజు ఏం చేసినారు, ఆయన మా ఊర్లో ఒక ఆయన వండుకొని ఆయన పెద్ద ఆయన ఆడేసి ఉన్నాడు చెట్లు, ఆ చెట్లు కానీ ఈ చెట్లు కానీ నేను అని అన్నాడు. అప్పుడు ఏం చేసినాడు, నేను అన్ని తోచేద్దాంలే అని అన్నాడు. మళ్ళా నేను దండం పెట్టి నేను మాది కొనంగానే స్వామి దిక్కులేని వాళ్ళు మమ్మల్ని ఏం చేస్తారంటే ఆయన గమ్మను సైలెంట్ అయిపోయినాడు, గమ్మనున్నాడు. పోతే ఆయన మాత్రం పక్కనుండి ఆయన మాత్రం నీకేం జరగదులే ఆ పెద్ద ఆయన, నువ్వు కూర్చో తండ్రి కూర్చో అన్నాడు. అప్పుడు నేను ఆడ కూర్చున్నాను, వెళ్ళిపోయినాము. అప్పుడు జరిగిపోయింది, మళ్ళీ ఎవరు ఏమీ అనుకోలేదు.
అసలు ఈ భూమిని ఆక్రమించిన వ్యక్తి పేరు ఏంటో ఒకసారి చెప్తారా?
తాటంశెట్టి నాగేంద్ర గారు, పగడాల చంద్రయ్య, పగడాల వెంకటేశు ప్రెసిడెంట్ గారు, వీళ్ళందరూ ఆక్రమించేసి దాన్ని మట్ట మధ్యనాల దౌర్జన్యం చేసి దాన్ని తోసేపిచ్చేదిగా జరిగిపోయింది. నేను పోయి అడిగితే తాటంశెట్టి అయినా ఏమిరా మీ కిందకి రా ఈ భూమి, ఆడాను మీరు ఈ భూమిలో పని చేసుకోలేరు, మీరు ఆడాన రోడ్డు మీద కూర్చొని చెప్పులు కుట్టుకుంటే కూడా పనికొస్తారు పోరా అని బెదిరించినాడు. కాళ్ళ ఎళ్ళబడినా మా మాట వినలేదు, అవద్దు తోచేసినారు తల్లి. మాకు దిక్కు ఎవరు కనపడలే తల్లి.
అలాగే మరి దీని గురించి ఏమైనా అధికారుల దృష్టికి తీసుకుపోయినారా మీరు?
తీసుకుపోయినావు తల్లి, తీసుకుపోతే ఎవరే కానీ స్పందించడమే లేదు. ఎంఆర్ఓ ఆఫీస్కి పోతే మాకేమి సంబంధం లేదు, మేము మమ్మల్ని అడుగుతున్నారు వాళ్ళు నోటీసులు ఇవ్వమని, మేము మాత్రం ఇవ్వలేదు, వాళ్ళు మేము అడిగిన బట్టి మేము ఇవ్వలేదు, మాకు సంబంధం లేదు అని అన్నారు. కలెక్టర్ కాడికి పోతే ఈ కాగితాలు ఎత్తుకొని పోతే కలెక్టర్ కూడా ఆ మాటే ఏమనిందంటే, ఏమి ఉన్నాయి ఇవన్నీ పనికిరాని అని చెప్పింది. ఆయన కాగితాలు రాసి మళ్ళా మా ఎంఆర్ఓ గారికి రాసిచ్చి అప్పుడు ఆమె చేసింది, సరే ఇంకొక నాడు పత్రం రాసిండి, నేను అన్ని చూసి సవరించి చెప్తాలే అనింది. పోలీస్ స్టేషన్కి పోతే మా మాటే అనుకోలేదు. సీఏ గారు దగ్గరుండి, పోలీసు సీఏ గారు దగ్గరుండి తోపించామంటే ఏమయ్యేది, కోర్టులో ఉండి కోర్టు ఆర్డర్ తెచ్చుకున్నామంటే ఏమి కోర్టు ఆర్డర్ అని, కోర్టు ఆర్డర్ నా తలకాయ తినేస్తున్నావు నువ్వు సిద్ధేశ్వరాలు కాడ ఎన్ని ఇళ్ళు కూల్చేసి ఇళ్ళు కట్టుకుంటున్నారు పోరా అని అన్నాడు. ఏంది సార్ మీరే నా మాట్లాడుతున్నది, మాకు ఎవరున్నారు ఇంకా మీరే కదా తల్లిదండ్రులు అంటే. అప్పుడు ఆయన నీ ఇంటికి పోయి నీ కాగితాలు ఎత్తుకోరా పోరా అన్నాడు. వాన పడుతున్నది, నేను నడచలేకున్నాను, నాకు ఇంకెవరు తోడు లేరు, పోయినా నా కొడుకు లేడు, నేను పోయినాను. ఈ జేసీబీలు 2 జేసీబీలు పెట్టి పెట్రోల్ పోసి ఈ పచ్చని చెట్లను కాయలు కూడా కాసి ఉన్నాయి మేడం. అవన్నీ కాల్చి పెట్రోల్ పోసి కాల్చినారు. వాళ్ళు కూడా దగదగ మండిపోయినాయి తండ్రి నాయనా అమ్మా.
అమ్మ మీరు చెప్పండి, అసలు ఏమైంది? అసలు ఇంత భూమి ఆక్రమణకు గురి కావడానికి ఏంటి కారణం?
మేము కులం తక్కువ వాళ్ళమనే కారణం మేడం.
ఓకే.
మేము కులం తక్కువ వాళ్ళం. మా పక్కన వాళ్ళ బాబాయ్ వాళ్ళకు ఉన్నాయి, సర్పంచ్ వాళ్ళ బాబాయ్ వాళ్ళకు ఉన్నాయి, అన్నగారికి ఉన్నాయి, ఇంకా ఆ పక్క దర్గా కూడా ఉన్నది. వాళ్ళు ఎవరి తగలకన్నా మధ్యలో మా నాన్నగారు వ్యవసాయం చేసేదాన్నే బాగా మాడి చెట్లు కాపుకొచ్చి తినే ముందర కాడ కోలదోసి మంటే పెట్రోల్ పోసి రగలు పెట్టడం ఎంతవరకు న్యాయము? ఒక సర్పంచ్గా ఉండి నలుగురికి మేలు చేయాల్సిన ఆమె ఈ పొద్దు మా నాన్నే కబ్జా చేసినారు అని అంటున్నారు. చుట్టుపక్కల ఉండేటి కబ్జా అంటే డబ్బున్నోళ్ళు చేస్తే అది కబ్జా కాదు, కూటికి లేని వాళ్ళు చేస్తే, కూటికి లేని వాళ్ళు వ్యవసాయం చేసుకుంటే దాన్ని కబ్జా అంటారా?
వాళ్ళ అన్నగారు మేడం
ఇది ఎక్కడ న్యాయమో? ఆంకే వదిలేస్తున్నాను, దాన్ని కబ్జా చేసినారు, ఇంతకుముందు అట్టే దాన్ని కోర్టులో వేసినాము అని అన్నారు. అప్పుడు ఆమె ఆధ్వర్యంలోనే వాళ్ళన్న మా పైన కేసు వేస్తే అది కోర్టులో ఉంది మేడం. కోర్టులో మా నాన్నకి ఇంజక్షన్ ఆర్డర్ ఉంది, స్టే ఆర్డర్ రెండు ఉన్నాయి. అందుకు మా నాయన చేసుకునేటప్పుడు ఇప్పుడు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరి ప్రాబ్లం కాల, మా నాన్న ఒక్కటి, మాదొక్కటే ప్రాబ్లం అయింది. 16 ఏళ్ళు 15 ఏళ్ళు చెట్లు కాపుకొచ్చే ముందర తినే ముందర కాడ కూలదోసి కాపుకొచ్చినాయి, ఆ వాటిని కూడా కూలదోసి ఆ మాదిరి చేయడం ఎంతవరకు న్యాయము?
కాసినాయి మేడం, ఒక 10 గంపలు.
గ్రామాన్ని అభివృద్ధి చేయాలి, ఇదంతా ఆక్రమించి ఆయనకి నాగేంద్ర అన్న వాళ్ళకి వశం చేయాలి, ఆయన గ్రామాన్ని అభివృద్ధి చేస్తారంటారు. ఆ గ్రామంలో మేము లేమా? మేము ఆ గ్రామస్తులమే కదా, మేము అభివృద్ధి కాకూడదా?
అంతే కదా.
మేమంటే అడుగుబడి పోవాలనా? ఎప్పుడు నుంచి ఆ ఊరిని కాపు కాసుకొని ఎన్నేళ్ళ నుంచి మా తాతల తాతల కాలం నుంచి మేము ఆ ఊళ్ళోనే ఉన్నాం కదా. మేము ఎట్టాటోళ్ళమైంది సర్పంచ్ గారికి తెలియదా? పోనీ సర్పంచ్ గారి ఆధ్వర్యంలో సరక్కపోయినా కానీ ఎవరో చేసినారే అనుకో, మీరు వచ్చి ఈ మాదిరి జరిగిందా అని మీకు తెలియకన్నా ఉంటుందా? గ్రామం ఆనుకోనే కదా ఉండేది, ఇంత జరిగిందా నేనున్నాననే ఒక మాటల్లా. ఈరోజు ఆయన్ని ఏదో ఈ మాదిరి ఆ తాటిన చెట్టు నాగేంద్ర గారు ఈ మాదిరి చేసినారని మేము చెప్పుకుంటేనే ఆయనకు బాధేసి అన్నగారు అలా చేయలేదు, అలా దూషించి మాట్లాడలేదు, ఆ మాదిరి చేయరు, అది అన్నగారి స్వాధీనం లేకపోతే గ్రామాన్ని అభివృద్ధి చేస్తారు అన్నారు. ఇప్పుడు మా కులాన్ని కించపరచకన్నా ఉంటే చుట్టుపక్కల ఉన్నోళ్ళు అన్నీ సమానంగా తోసేసింటే మా కులాన్ని కించపరచలేదులే, మా అందరికి సమన్వయమే చేసిందని మేము అనుకోన్నాము. అట్ట లేక నా చుట్టుపక్కల వాళ్ళందరినీ వదిలేసి మాదొక్కరిదే ఎందుకు లాగింది ఆమె? దానికి ప్రత్యేకంగా ఆమె కారణం ఏమో చెప్పాలి మేడం మాకు.
చెప్పండి అన్న, అసలు మీరు చెప్పండి దీని గురించి, దీని అంతటికీ కారణం ఏమంటారు?
మాది రైల్వే కోడూరు మండల నియోజకవర్గంలోని మైసూరువారిపల్లి గ్రామ పంచాయతీలోని మాది కులానికి సంబంధించిన వాళ్ళం సార్. సార్ మాకు సంఘటన జరిగి మాకు మా పంచాయతీలో 2 ఎకరాల పొలం కలదు. ఆ పొలంలో మేము గత 40 సంవత్సరాలుగా మేము అక్కడే జీవనాధారంగా ఆ పొలం పై నుంచి జీవనాధారం గడుపుతూ ఉన్నాం మేడం. కానీ గత 2 వారాల క్రితం ఏం చేయడం జరిగిందంటే ఎటువంటి నోటిఫికేషన్ ఇవ్వకుండా ఏం లేకుండా మా నాన్న ఒక్కరే ఉన్న సమయంలో తోటనంతా నిర్దాక్షిణ్యంగా ఈ తాతంశెట్టి నాగేంద్ర అలాగే పగడాల చంద్రశేఖరులు వెంకటేష్ వీళ్ళు నిర్దాక్షిణ్యంగా ఏం చేశారంటే పచ్చని చెట్లు పంటను అంతా నిర్దాక్షిణ్యంగా వాటిని నరికిచ్చి వాటన్ని మొత్తం వాటన్నిటిని ఏం చేశారంటే పెట్రోల్ పోసి అతి కిరాతకంగా కాల్ చేయడం జరిగింది. అని మేము వెంటనే మా సర్పంచ్ దగ్గరికి వెళ్ళి అమ్మ ఈ విధంగా అని చెప్పి మా బాధను మొరపెట్టుకున్నా కానీ ఇంతవరకు జరిగిన ఇప్పటికి కూడా స్పందించకుండా ఈ రోజుకి కూడా స్పందించకుండా మా నాన్న బాధని ఒక వారం రోజు క్రితం ఏం చేశారంటే ఆ బాధను ఆయన కడుపులో ఉన్న బాధను అంతా వెలగొక్కోవడానికి ఒక వీడియో సోషల్ మీడియా ద్వారా ఎప్పుడైతే దాన్ని పోస్ట్ చేయడం జరిగిందో వెంటనే స్పందించి మా తాతంశెట్టి నాగేంద్ర హీరో, మేము ఏ హీరోల గురించి ఏ రాజకీయ నాయకుల గురించి చెప్పలేదు. మా సమస్యను మా నాన్న కళ్ళ ముందు జరిగిన సంఘటన ఎవరైతే చేశారో వాళ్ళ గురించి మాత్రమే చెప్పాడు. కానీ ఏ నాయకుడి గురించి కానీ ఇంకొక నాయకుడి గురించి కానీ మేము చెప్పలేదు. ఎప్పుడైతే చెప్పాడో ఒక సర్పంచ్గా ఉండి రైతు కష్టాన్ని చూడకుండా ఇప్పుడు రైతునే ఇక్కడ ఈయన కబ్జాదారుడు అంటే ఇలా మీ మాదిరి ఏమన్నా చెట్లన్నీ నరికిచ్చి ఎటువంటి నోటిఫికేషన్ ఇవ్వకుండా ఏమి ఇవ్వకుండా చెట్లన్నీ నరికేసి పెట్రోల్ పోసి ఏమన్నా తగలబెట్టి అక్కడ ఏమన్నా ప్లాట్లు వేసి అందరికీ చేస్తున్నాడా? తన భూమి తను చేసుకున్నా. అయినా సరే ఇంకోటి ఏదో వంక భూమి అంటున్నారు, ఇంకో భూమి అంటున్నారు. అయినా ఏదైనా నోటిఫికేషన్ ఏదైనా ఇచ్చైనా చేయాలి కదా. సరే అది వంక భూమి అంటున్నారు. ఆడ 17 ఎంతో మన ప్రెస్ మీట్లో విన్నాను మేడము, మా సర్పంచ్ కారుమంచి సంయుక్త గారు ప్రెస్ మీట్లో విన్నాను నేను. అక్కడ 17 2085లో 17 ఎకరాల భూమి ఉంది అని అన్నారు. 17 ఎకరాల భూమిని తోయకుండా మా నాన్న చేసుకున్నటువంటి 2 ఎకరాల భూమిని ఎందుకు తేయాలి? అక్కడ మైసూవారిపల్లి గ్రామంలో 4 మాదిగిళ్ళు ఉన్నాయి. వాళ్ళు అంటే ఏం చేయరు, ఏం లేదు, వాళ్ళకి ఆధారం వెనక ముందు ఏం లేదు అనే ఉద్దేశంతోనే 2 ఎకరాలను తోసి పెట్రోల్ పోసి కిరాతకం కాల్ చేయడం జరిగింది. అది కాదు కబ్జా. ఏది వ్యవసాయం చేస్తామో అది కబ్జా. మీరు దాంట్లో ఏం చేయాలనుకున్నారు? అదేదో రాయల్ ప్యాలెస్ కట్టాలంట, దానివల్ల ఎవరికి బాగుపడతారు, ఎవరికి నష్టపడతారు? రైతు చేస్తే ఇది తప్పు, అది చేస్తే మేలు.
9 నెలలు మోసి కనిని బిడ్డకి జ్వరం వస్తే ఎలువెలలాడిపోతామే. 15 ఏళ్ళు 16 ఏళ్ళు పెంచుకున్న చెట్టు కూలదోసి ఆయన కళ్ళ ముందరే పెట్రోల్ పోసి రగల పెడితే ఆయన ఏడుపు మీకు ఇది చేసినట్టు అయిపోయింది ఈరోజు.
ఇది చేసినారు. ఎవరే కానీ ఏ నాయకులు కానీ వచ్చి నీకు ఇంత అన్యాయం జరిగింది మేము ఉన్నాంలే అని ఏ ఒక్కరు అనలా. ఆయన భాస్కరు పరామర్శించినారే కానీ మేము ఉన్నాంలే మేము చేస్తామన్నారే కానీ ఇంక ఏ నాయకులు కానీ ఏ రైతులు కానీ ఎవరు వచ్చి
మీ భూమి మీకు ఇప్పిస్తామని ఒక్కరు కూడా హామీ ఇవ్వలేదా?
ఎవరు ఏమీ హామీ ఇవ్వలేదు ఇంతవరకు. ఆయన మటుకు వచ్చి పరామర్శించిపోయినాడు, నీకేం కాదులే మేము ఉన్నాము అని చెప్పిపోయినాడు ఆయన భాస్కర్ అని. ఆయన మాత్రం వచ్చి మేము ఉన్నాములే మీరేం అధైర్యపడద్దు, మీ భూమి ఆడికి పోదని ఆయన మాత్రం చెప్పినాడు. ఇంకెవరు రాలా.
అలాగే ప్రెస్ మీట్లో సంయుక్తమ్మ గారు, మా కార్మంచి సంయుక్తమ్మ గారు కూడా ఇంకొక విషయం చెప్పింది. మీ వెనకలు ఎవరున్నారు, మీ వెనకలు ఎవరున్నారు, వాళ్ళ వెనకలు ఎవరు ఉన్నారు నడిపిస్తున్నారని అనింది మేడం. మా వెనకలు ఎవరు లేరు, మేము ఎవరు మాకు మా వెనకలు ఉండేది మాత్రం మా నీతి నిజాయితీ మాత్రమే మా వెనుకునేది. మా ముందు ఉండేది మాత్రం మా పవన్ కళ్యాణ్ సార్ మాత్రమే, అలాగే మా చంద్రబాబు నాయుడు వాళ్ళే మా ధైర్యం మేడం. ఈ విషయాన్ని నేను వాళ్ళకి తెలియజేయాలనుకుంటున్నాను. మంచి సంయుక్తమ్మ గారు కూడా ప్రెస్ మీట్లో ఎవరైనా సరే కబ్జాదారులు అందరికీ హెచ్చరిక అంటున్నారు మేడం. అక్కడ అన్ని ఎకరాలు ఉంటే, దాదాపు 17 ఎకరాలు ఉంటే ఒక 2 ఎకరాలు మాత్రమే తోయడం, అలాగే దళితుడి భూమి తోయడం మాత్రం ఎంతవరకు న్యాయం మేడం? మిగతా వాళ్ళ అన్నోళ్ళకు ఉంది. ఇంకొక విషయం మేడం, స్టార్టింగ్లోనే మా కార్మ సంయుక్తమ్మ గారు ఆ మీటింగ్లో చెప్పారు, ఫస్ట్ నాది 2021లో నేను సర్పంచ్ అయ్యినాను అని అనింది. 2021లో సర్పంచ్ అయ్యి మా మీద కేసులు వేయించింది వాళ్ళ అన్న దగ్గర. 2022లో మా వాళ్ళ అన్న దగ్గర కేసు వేయడం జరిగింది. అలాగే ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ భూమిని అంతా కూడా కబ్జా చేయాలనే ఉద్దేశంతో మొత్తం తోసేసి వాటిని పెట్రోల్ పోసి కాల్చేయడం జరిగింది.
తోసేటప్పుడు ఏమైనా నోటీసులు ఇవ్వడం జరిగిందా అన్న?
ఎటువంటి నోటీసులు ఇవ్వడం కానీ ఏం కూడా ఏం అడగను కూడా అడగలేదు మేడం. మా నాన్నగారు కూడా మాకు స్టే ఆర్డర్ ఉంది, కోర్టులో స్టే ఆర్డర్ ఉందన్నా కూడా ఎటువంటి పట్టించుకోకుండా సిఏ గారి సమక్షంలో న్యాయం చేయాల్సినటువంటి పోలీసుల గారి సమక్షంలోనే ఈ విధంగా చేస్తూ ఉంటే ఆయన గోడంతా ఎలబోస్తూ ఉన్నా కానీ ఆయన్ని బెదిరించి జేసీబీలకు అడ్డం పెడతా ఉంటే ఆయన్ని లాగి ఇంత దారుణమైన కృత్యాలకి వాళ్ళందరూ పాల్పడితే కనీసం మా వాళ్ళు ఏమంటారంటే అక్కడ ఏం జరగలేదు, సంయుక్తమ్మ కానీ ఊరు కానీ ఏం జరగలేదు, ఏం జరగలేదు అంటారు. చెట్లు నరకడం, నా చెట్లు నరకలేదా, వాటిని పెట్రోల్ పోయలేదా, కాల్చలేదా?
వాటికి సంబంధించిన సాక్ష్యాలు అన్నీ ఉన్నాయి మీ దగ్గర?
అన్నీ ఉన్నాయి మేడం, అన్ని ప్రూఫ్స్ వీడియోస్ అన్నీ ఉన్నాయి మేడం.
మీకు అసలు ప్రాణహాని ఉంది అంటున్నారు, ఎవరి ద్వారా ఉందంటారు ఈ ప్రాణహాని?
ఈ తాటిమి చెట్టి నాగేంద్ర గారు, పీజీఎన్ఆర్ పగడాల చంద్రయ్య గారు, పగడాల వెంకటేశయ్య గారు, సమితమ్మ గారు, ప్రెసిడెంట్ గారు, మేము ఉండేది ఇష్టం లేనట్టుగా ఉండాలి. మేము అట్లా లేకపోతే మమ్మల్ని ఎందుకు ఈ కాచే పూచే చెట్లన్నీ కోసి పెరికేస్తున్నారు నాయన.
మా కుటుంబాన్ని పెట్రోల్.
మా బిడ్డలు బతుకుతారు, మనం బతుక్కుంటామని చెప్పి మేము వాడు వేసుకుంటే 15 ఏళ్ళు 16 ఏళ్ళు చెట్లు కాయలు కాసినాయి. చెట్లు కూడా కొన్ని కాయలు కాసి ఉంటే వాటిని నిర్దాక్షిణ్యంగా దోచేసి పెట్రోల్ పోసి కాల్చితే నారాయణ
నరికేసినారు. ఇంక మనుషులు ఉంటే
మా నా 6 చెట్లు మిగిలి ఉంటే 11 చెట్లు మిగిలి ఉంటే వాటి కూడా నరికేసారు. మళ్ళీ మూడో రోజు మేము ఆడుకోద్ది అన్న దిక్కుండే కాడ చెప్పుకుందాం లేని పోయేసరికి అవి కూడా నరికేసినారు తల్లి. మేము ఇంకా బతకలేదు. ఎప్పుడు ఏ నిమిషానికి ఏం చేస్తారో అని భయం వేస్తున్నది మేడం.
పవన్ అన్న కానీ, చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ గారు కానీ ఇంగన్న మాకు వచ్చి మా కుటుంబానికి మాకు సాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నామ్మా. ఇది వాళ్ళ దృష్టికి వెళ్ళిందో లేదో ఇప్పటికి 15 రోజుల నుంచి మా నాన్న అయితే అన్నం నీళ్లు లేకుండా అల్లాడిపో హాస్పిటల్ పాలైనాడు. మొన్న అయితే సెలైన్లు ఎక్కించుకొని తీసుకొని వచ్చినాము. ఆ తోట కూలిపోయిన నుంచి ఆయన అన్నం నీళ్లు అన్నీ మానేస్తున్నారమ్మా. ఇంగన్న పవన్ గారు అందరూ వచ్చి సాయం చేస్తారని, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ నాయుడు గారు, అట్నే పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఇంగన్న మా కుటుంబాన్ని ఆదుకుంటారని కోరుకుంటున్నాను.
చూశారు కదండి, పేదల యొక్క కష్టాలు తీర్చాల్సినటువంటి వాళ్ళే తాతంశెట్టి నాగేంద్ర అనేటువంటి ఆయన రాజకీయాన్ని అడ్డం పెట్టుకుని ఈ యొక్క పేదలకు వచ్చినటువంటి కష్టాన్ని, అలాగే వీళ్ళ యొక్క భూమిని కబ్జా చేశారు, ఆక్రమించారు అన్నటువంటిది కూడా వీళ్ళు చాలా బాధతో మనకి చెప్పడం జరిగింది. సో ఇలాంటి వాళ్ళని కూడా ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు మనం వీళ్ళకి ఎందుకు హెల్ప్ చేయలేకపోతున్నాం, ఇవన్నీ కూడా అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి ఈ యొక్క సమస్యను పరిష్కరించే విధంగా చూడాలని కేటీవీ తరఫున అందరం కోరుకుంటున్నాం.